వాయి.
హాయ్ ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మనకు అన్నం తినబుద్ధి కానప్పుడు ఇలా నోటికి ఏదైనా డిఫరెంట్గా టేస్టీ ఉంటేనే, కొంచెం స్నాక్స్ రూపంలో తింటేనే మనకి ఎనర్జీ వస్తుంది కదా ఫ్రెండ్స్. ఫీవర్ ఉన్నప్పుడు ఇలా మేము డిఫరెంట్గా ట్రై చేస్తున్నాం. మిమ్మల్ని కూడా ఈ రుచిని చూడాలని చెప్తున్నాం. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్గా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఇష్టం మొక్కజొన్న గారెలు? లైక్ చేయండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే. అందరు చూస్తున్నారు కానీ ఎవరు కామెంట్ చేయట్లేదు. మీకు నచ్చలేదా ఫ్రెండ్స్ ఈ మొక్కజొన్న గారెలు? వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి నచ్చుతాయి ఈ మొక్కజొన్న గారెలు? కామెంట్ చేయండి. మీరందరూ బాగున్నారా ఫ్రెండ్స్? Hi friends.
హాయ్ అండి.